ఏ దోస్తులు, ఎట్లున్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చాను చూస్తున్నారా? ఏం లేదండి, నా రూమ్లో నాతో పాటు ఇంకోటి ఉంటాడు, మా ఫ్రెండ్ గాడు. వాడిది బర్త్డే. వాడి బర్త్డే సెలబ్రేషన్ రూమ్లో ఎలా చేసుకున్నాం, తర్వాత ఎలా చార్మినార్కి వెళ్ళి ఎంజాయ్ చేసామనేది నెక్స్ట్ మన వీడియోలో పూర్తిగా చూసేసేయండి. Stay back to tunes. Friends, ఈరోజు చూడండి, బర్త్డే ఏమో ఒకటిది. ఇదిగో బర్త్డే బాయ్, ఇదిగో ఈడున్నాడు, ఈడున్నాడు, నిన్ను కాదు చూపించట్లే.
అంత చెప్తే సోది వినరు.
ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో కట్ చేస్తున్నారు చూడండి.
ఇగో ఇది చూడు షార్ట్ కట్ లా. అది రిమోట్ ఏది?
కట్ చేసాడు.
అది రిమోట్ ఇయ్య. రిమోట్ అనుకుంది రిమోట్.
అయిపోయే.
ఎంత పెద్దగా రాశారో, ఎత్తు రాదు.
చేసిరాదు.
తెలుగు మీడియం అనేది చెప్పాలి కదా.
అంతే, షార్ట్ కట్ అయిపోయింది.
అయిపోయే. పాస్ వచ్చేసినాడు.
చచ్చిపోయినాడు.
ఏయ్, పుట్టినవా ఇప్పుడే?
అయ్యో ఇప్పుడు
ఎవడు పుట్టారా?
నేనే.
అంతే అంతే, అది ఇక గెలకకు ఇక చాలు.
ఏ ఎంత
చెండుతా.
Happy birthday to you.
ఇటు జరుగు.
ఎట్లా?
2,000 years later.
ఏం లేదు ఫ్రెండ్స్, చాలాసేపటి తర్వాత మా వాళ్ళు రెడీ అయినారు. సరే కదా అని కారు తీసి మేము స్టార్ట్ అయ్యేసరికి వర్షం పడుతుంది బయట. ఎలాగోలా వాడి బర్త్డే కనుక్కున్నాం కదా అని చార్మినార్కి స్టార్ట్ అయిపోయినాము. చూస్తూ చూస్తుండగానే వర్షం కూడా బాగా పెరిగిపోయేటట్టు కనపడుతుంది. కానీ తప్పదు కదా ఫ్రెండ్స్, ఎంతైనా బర్త్డే బాయ్ కోరిక మేరకు చార్మినార్కి బయలుదేరినాం. చూడండి ఫ్రెండ్స్, ఈ కారు రోడ్ సైడ్ అయ్యట్లే. రే పక్కకి రా గబ్బునా కొడుకా, పక్కగా. సరే సరే, వెళ్తున్నాం ఫ్రెండ్స్ ముందటికి. స్పీడ్ అంతే ఫ్రెండ్స్, మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. 160 180 పోయిందో మాకు లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మేము 80 మించి పోం ఫ్రెండ్స్. ఫైన్ పడుతుంది కదా, వాళ్ళమ్మ ఫైన్ వేపిద్దామనే ఉంటాడు చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళు సైలెంట్ అయినారా? ఏం లేదండి, ఆ వాయిస్ మీరు వినలేరని మేము ఇంకో వాయిస్ పెడతాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్న పలంగా వర్షం కూడా ఎంత ఫుల్ అవుతుందో అసలుకి. అనుకోలే ఫ్రెండ్స్ ఇంత వర్షం పడుతుందని. ఇప్పటికైతే మనము పివి నరసింహారావు ఫ్లైఓవర్ సైడ్ ఉన్నామండి. సో ఎటువంటి ప్రాబ్లం మనకు రాలేదు. ఇప్పుడు కిందికి దిగాక మనకి చార్మినార్లో ఎలా ఉంది పరిస్థితి ఏందని అర్థమైనాక చూద్దాం. స్టేడియం వెయిట్ చేయండి.
Much, much later.
ఎలాగోలా చార్మినార్ గారు ఫోటో దిగేసాం. చూడండి లుక్ ఎలా ఉందో. ఈడే బర్త్డే బాయ్ దరిద్రంగా ఉన్నాడు చూడండి. ఏదో అండి ఫ్రెండ్స్, నేనేదో నా పాటికి నేను సైడ్లకి వేసుకుంటూ వీడియో పోయిస్తుంటే మా ఫ్రెండ్ గారు చూడండి ఎక్కరించుకుంటూ, ఏరా గొల్లిగా నువ్వేనారా ఇంత స్టైల్కి వెళ్తున్నావు? ఓలమ్మ నాకు చెప్పక నువ్వు ఒక్కరివే వీడియో వేసుకుంటున్నావు గొల్లిగా.
అరే నేను అంత సెక్సీగా లేను లేరా, ఓ నేను వెనక బ్యాగ్ చూస్తున్నావు దరిద్రం లేరా, అది తిరుగు. ఏరా వచ్చేస్తున్నావు మళ్ళా? ఆహా, ఏ ఏ ఏ స్టైలు, ఆహా, మామూలుగా కదా. సరే సరే ఇంకోసారి లుక్ ఇద్దాం. రే రే నన్ను కొరకేసేలా చూడకరా రే దరిద్రుడా, నేను వీడియో తీసుకుంటున్నా, నీతో కూడా వీడియో ఇస్తా కొద్దిసేపు. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక్కనే వీడియో తీసుకునేసరికి వాడికి మండింది. సరే ఏమోలే పాపం అని చెప్పి ఇద్దరం కలిసి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. నడుచుకుంటూ వెళ్తున్నాం అనుకోండి, ఫీల్ అవుతున్నాడు కదా పిల్లోడు అని చెప్పి ఇలా ఏదో చార్మినార్ కదా అలా అలా వీడియోలు తీసుకుంటుండే సడన్ గా ఒక ముస్లిం లేడీ ఢీ కొట్టనీకి వచ్చింది ఫ్రెండ్స్. భయపడి అమ్మో అని చెప్పి నేను బయటకు సైడ్కి తప్పుకున్నా ఫ్రెండ్స్. దాన్ని కూడా మా ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఏమో ఫ్రెండ్స్ ఏం చేద్దాం, మన సంస్కృతి అలా నేర్పించింది. చూడండి ఫ్రెండ్స్, ఇంకో అమ్మాయికి సెల్ ఇచ్చి వీడియో తీయమని చెప్పి వీడు దరిద్రుడు అమ్మాయిలతో పులిహోర కలుపుతున్నాడు. ఫేస్ రివీల్ చేయకూడదు, సో ప్లీజ్ don't mind. అలా అయిపోయినాక మనం పావురాల దగ్గరికి వెళ్ళి దాన వేసేసి స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. సరే ఈ వల్ల ఏ పనులు లేదు, మన సెక్రటేరియట్ ఉంది కదా, నడుచుకుంటూ అలా జాలీగా వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఎందుకంటే అన్ని చూసాక ఇంటి దాకా పట్టాలి కదా, అన్నీ అయిపోయినాయి friends. Bye bye, return to home. ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్, సాయంత్రం దగ్గర దగ్గర 6:30 వరకు వస్తుంది. మా వాళ్ళందరూ అలసిపోయి పడుకున్నారు. సో డ్రైవింగ్ నేనే కదా, నాకు తప్పదు కదా, సో డ్రైవ్ చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye friends, stay back for next video.